నోటిఫికేషన్లను మార్చితే రద్దయ్యే ప్రమాదం. నిరుద్యోగుల డిమాండ్లపై ముఖ్యమంత్రి హెచ్చరిక. అసెంబ్లీలో చర్చించాకే జాబ్ క్యాలెండర్. రేవంత్ ఇప్పటికే ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై రెండు పోస్టులు భర్తీ చేస్తామంటూ పాతపాట. వాయిదా డిఎస్సీనా గ్రూప్ టూనా? సర్కార్ను తాకిన నిరుద్యోగుల సెగ. ఒక పరీక్ష వాయిదాకు ప్రభుత్వం యోచన. అజ్జజ్జో, రేవంత్ రెడ్డి గారు అబద్ధం ఆడితే అతికినట్టు అన్న ఉండాలి, లేకపోతే సైలెంట్గా నన్ను ఉండాలి. మీరు ఏం చెప్తున్నారు ఇక్కడ? నాకు అర్థం కాని విషయం ఏంది అంటే, మీరు ఆనాడంటే టీఎస్పీఎస్సి, ఈరోజు టీజీపీఎస్సి అని పెట్టుకున్నారు. మీరు ఉద్యోగ ప్రకటన ఎప్పుడు చేసిల్లు? First of all question. రెండోది నోటిఫికేషన్, సారీ నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చిల్లు? ఉద్యోగ పరీక్షకు సంబంధించి తేదీలు ఎప్పుడు ఇచ్చిల్లు? దాంతోపాటు ఎగ్జామ్స్ ఎక్కడ నిర్వహించారు అంటే పరీక్ష ఏడ నిర్వహించారు, దాంతోపాటు ఫలితాలు ఎప్పుడు రిలీజ్ చేసిల్లు, దాంతోపాటుగా ఉద్యోగ నియామకానికి ఎప్పుడు చేసిల్లు? నాకు అర్థం కాలే. నువ్వు వచ్చిన తర్వాత డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడా ఒక నోటిఫికేషన్ రాలే, ఎక్కడ ఎగ్జామ్స్ కండక్ట్ చేయలే, ఎక్కడ ఫలితాలు రిలీజ్ చేయలే, ఎక్కడ కూడా ఉద్యోగం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వంలో అని చెప్పడానికి లేదు. మందికి పుట్టిన కొడుకే మన కొడుకు అంటే, మందికి పుట్టిన బిడ్డలే మన బిడ్డలు అంటే నేనేం చేయలేను, నేనేం చేయలేను అని చెప్తున్నారు రేవంత్ రెడ్డిజీ. ఎందుకు అంటే అది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇచ్చిన పరిపాలన. ఈరోజు నువ్వు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇచ్చిన ఉద్యోగాలను పట్టుకొని ఇంకా మేమే ఇచ్చినామంటే ఇక మేమేమనాలి? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈయన రేవంత్ రెడ్డి సర్కార్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఘంటాపదంగా చెప్తున్నా, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణలో ఒక్క ఉద్యోగానికి కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు. మీ దాంట్లో ఉన్న రియాజ్ని అడుగుదాం, మీ దాంట్లో ఉన్న కోదండరామును అడుగుదాం, మీ దాంట్లో ఉన్న ఆకునూరు మురళిని అడుగుదాం, లేకపోతే మీకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరి లిస్ట్ అంత ఉన్నది నా దగ్గర, శారభా శాటభారతం అంత ఉన్నది, అదంతా తీసుకొస్తా వాళ్ళందరిని అడుగుదాం. మీరు మేధావులు అని చెప్తారు, నేనైతే పిలువ వాళ్ళని. నేను చెప్తున్నా కదా, ఒక్కొక్కడి బట్టలు ఇప్పే రోజు వస్తుంది. అన్నీ పెన్ డ్రైవ్, నమో పెన్ డ్రైవ్ పెన్ డ్రైవ్ ఆయన మహా, అంతా పెన్ డ్రైవ్లో దాచిన ఖచ్చితంగా కూడా ఉంటుంది. అయితే నిన్న ఇంకొక విషయం చెప్పడం.